అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మధ్య శుక్రవారం అలాస్కాలో చర్చలు జరగనున్నాయి. ఒకవైపు అమెరికా, రష్యా మధ్య వాణిజ్య యుద్ధం జరుగుతున్న వేళ ఇరు దేశాల అధ్యక్షుల భేటీ ఖరారు కావడం ఆసక్తి రేపుతోంది. ఈ భేటీలో ఉక్రెయిన్, రష్యా మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ఆపాలని ట్రంప్ సూచించే ఛాన్స్ ఉంది. ఈ క్రమంలో అమెరికా ఆర్థిక మంత్రి స్కాట్ బెస్సెంట్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ ఏ కారణం చేతనైనా ట్రంప్, పుతిన్ చర్చలు విఫలమైతే భారత్పై అదనంగా మరోసారి అమెరికా ప్రభుత్వం సుంకాలు విధిస్తుందని స్కాట్ బెస్సెంట్ హెచ్చరించారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు భారత్పై అదనంగా సుంకాలు విధించామని, పరిస్థితి తమకు అనుకూలంగా లేకపోతే భారత్పై మరోసారి అదనపు సుంకాలు విధించడమో లేదా ఆంక్షలు విధించడమో తమ ప్రభుత్వం చేపడుతుందని స్కాట్ హెచ్చరించారు. భారత్పై మొదట ఇరవై ఐదు శాతం సుంకాలు విధించిన అధ్యక్షుడు ట్రంప్ రష్యా నుంచి చమురును, ఆయుధాలను కొనుగోలు చేస్తున్నందుకు మరో ఇరవై ఐదు శాతం సుంకాలను జరిమానాగా విధించారు. ఉక్రెయిన్తో యుద్ధం సాగిస్తున్న రష్యాకు భారత్ పరోక్షంగా నిధులు సమకూరుస్తుందని అమెరికా ఆరోపించింది. అమెరికా విధించిన సుంకాలు మొత్తంగా యాభై శాతానికి పెరిగిపోవడాన్ని భారత్ తీవ్రంగా వ్యతిరేకించింది. ఇంత భారీ స్థాయిలో సుంకాలు విధించడాన్ని అన్యాయం, అసంబద్ధంగా భారత్ అభివర్ణిస్తూ తమ జాతీయ ఇంధన భద్రత కోసం చమురు దిగుమతులు అనివార్యమని సమర్థించుకుంది.